మాని అరచిన ఆలకించవేమమ్మ.
ఏమే ఏమే తలుపు తీయవే. అయ్యో, ఇది భక్తిలో ఉంటే భర్తను కూడా మర్చిపోద్ది. ఏమే తలుపు తీయవే, ఏమే తలుపు తీయవే, తలుపు ఎవడ్రా నా బాల్ హెడ్ మీద కొట్టింది?
నేనే.
జస్ట్ ఏం లేదు, తెలుసుకుందామని.
నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది.
ఏంటండి?
మా ఓడో 10 నిమిషాలు ఇల్లు ఖాళీ చేసేస్తున్నాడు.
ఇంత సడన్గా ఎందుకు, తిరిగి ఆలోచించుకుందాం.
ఇక్కడ ఆలోచన పనికిరాదు, ఆవేశం కావాలి.
ఇంత అర్ధరాత్రిలో షిఫ్టింగ్ అంటే వ్యాన్ అది కావాలి కదా.
అది బుక్ చేసాక నేను పికప్ చేసావా?
నన్ను పికప్ చేయడం ఏంటి?
ఇదే అమ్మాయికి వస్తుంది, వచ్చి వెనక్కి ఇద్దా.
నీకు నీతి చెప్పనా?
ఏంటండి?
బాడీ ఉన్నోడితోటి పెట్టుకో, బాడీ లేనోడితోటి పెట్టుకో, బాల్య స్నేహితులు ఉన్నోడితోటి పెట్టుకో.
బాగుందండి నీతి.
ఫాలో మీ.
అలాగేనండి.
నిన్ను కాదు వాళ్ళని.
దా.
మందులో ఇంత మ్యాటర్ ఉందా?
అందుకే నవ్వుతూ బతకాలిరా.